Hi అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. హ్యాపీ దసరా. మీకు మీ కుటుంబ సభ్యులకి దసరా పండుగ శుభాకాంక్షలు. శరత్నవరాత్రి మహోత్సవాల్లో శ్రీ కనకదుర్గ అమ్మవారు మహాచండీదేవిగా ఈరోజు ఐదవ రోజు దర్శనమిస్తారు. ఈ మహాచండీదేవి అలంకారం హిందూ సాంప్రదాయంలో అత్యంత శక్తివంతమైన పవిత్రమైన దైవ అలంకారం. ఈ అలంకారం ద్వారా దేవుని సమర్థవంతంగా ఆరాధించడం, ఆమె సాక్షాత్కారాన్ని పొందడం అనేది ప్రధానంగా ఉంది. ముఖ్యంగా శక్తి పూజలో ఈ అలంకారం అత్యంత ప్రాముఖ్యతని సంతరించుకుంది. ఈ ఐదవ రోజు నేను అమ్మవారికి అల్లం గారెలైతే సమర్పించుకున్నానండి. అలాగే అమృతగుండ పాలు కూడా సమర్పించుకున్నాను. అల్లపు గారెలు ప్రతి ఒక్కరికి తెలిసిన విధానమే. ఎలా చేశాను అన్నది క్లుప్తంగా ఈ వీడియోలో. పప్పు నానబెట్టుకున్నాను. మూడు గంటల ముందు నానిన తర్వాత పప్పుని చక్కగా గ్రైండర్లో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత ఆ రుబ్బిన పిండిలో అల్లం ముక్కలు, తర్వాత మిరియం దంచుకొట్టి దాంట్లో బాగా ఉప్పు సరిచూసుకొని, రుబ్బేటప్పుడే ఉప్పు వేసుకుంటే పిండి పలచపడదు. చక్కగా మనం గారెల్లాగా వేసి అమ్మవారికి అయితే నైవేద్యం చేసుకోవాలి. పానాలు పాయసాలు తినని వారు అమృతగుండ పాలు అంటే పాలలో ఏలకపండు పచ్చకర్పూరం వేసి అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవడం. ఈ మహాచండీదేవి మహాశక్తి స్వరూపిణి. ఈ దేవిని అలంకరించడం ద్వారా శక్తి రూపాన్ని ప్రతిఫలింపజేసే ప్రయత్నం చేస్తారు. పౌరాణికంగా చూస్తే దేవి పూజ ఏకాగ్రతతో భక్తితో చేయబడినప్పుడు అవాంఛిత శక్తులు నశించి శుభఫలాలు సిద్ధిస్తాయని అనేక పురాణాలు చెప్తున్నాయి. ఈ దసరా శరత్ నవరాత్రుల్లో ప్రాంతాల వారీగా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా అవతారాలు అలంకరణలు చేసుకుంటారు. అలాగే నైవేద్యాలు ఎవరి అనుకూలతను బట్టి వాళ్ళు ప్రసాదాలు నైవేద్యం. ఈరోజు శ్రీనివాసంలో నేను అల్లపు గారెలు నైవేద్యం, అలాగే అమృతగుండ పాలు పళ్ళు నేను సమర్పించుకున్నా. కనకదుర్గ అమ్మవారు ఈ ఐదవ రోజు మహాచండీదేవిగా దర్శనమిస్తారు. నేడు అమ్మవారిని ఎర్రటి వస్త్రాలతో ఆభరణాలతో అలంకరిస్తారు. సింహవాహనాన్ని అమరుస్తారు. ఈ రోజున అమ్మవారి సింహభుజాలపై భీషణంగా కూర్చొని తన ఎనిమిది చేతుల యందు వివిధ రకాల ఆయుధాలు ధరించి రాక్షస సంహారం గావించి లోక కళ్యాణం జరిపించిన దివ్యమైన రూపంతో భక్తులకు సాక్షాత్కరిస్తుంది. పంచమి పర్వదినం రోజున చండీ పారాయణము, చండీయాగము చేస్తారు. పులగము నైవేద్యం సమర్పిస్తారు. ఈరోజు మహాచండిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి దైహిక మానసిక శక్తియుక్తులు కీర్తి ప్రతిష్టలు లభిస్తాయని విశ్వసిస్తారు. దశ విధాలైన పాపాలను హరించేది కనుకే దసహర అని అనే ఇదే దసరాగా వాడుకలోకి వచ్చింది. దుష్ట సంహారం ద్వారా ధర్మాన్ని నిలపడమే శరత్ నవరాత్రి యొక్క ఉత్సవాలలో పరమార్థం. ఏటా ఆశ్వయుజ శుద్ధ పాడ్యం రోజు మొదలై ఆశ్వయుజ శుద్ధ దశమి వరకు వైభవంగా ఉత్సవాలు అయితే జరుగుతాయి. సందర్భంగా విజయవాడ ఇంద్రకీలాద్రిపై అమ్మవారు రోజుకు అలంకారంలో దర్శనమిస్తుంది. ఈ ఉత్సవాల్లో భాగంగా ఐదవ రోజు మహాచండిగా భక్తులను అనుగ్రహిస్తుంది దుర్గమ్మ. దేవి దయగల రూపంలో ఉన్నప్పుడు ఉమా, గౌరీ, పార్వతి, హైమావతి, శతాక్షి, శాకాంబరిదేవి, జగన్మాత, భవాని అని పిలుస్తారు. అలాగే భయంకరమైన రూపంలో ఉన్నప్పుడు దుర్గా, కాళీ, శ్యామ, చండి, చండిక, భైరవి పేర్లతో పిలుస్తారు. అలంకారంలో అమ్మవారిని దర్శించుకుంటే మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయని చెప్తారు. చండీదేవి ఆలయము నీలు పర్వత శిఖరంపై ఉంది. రాక్షసును సంహరించిన తర్వాత చండీదేవి హరిద్వార్ నీలు పర్వతానికి వచ్చి అక్కడ స్థిరపడింది. ప్రసిద్ధ శక్తిపీఠాల్లో ఒకటి. ఇదండి శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఆశ్వయుజ పంచమి సోమవారము ఏడవ తారీఖు ఈ మహాచండీ గురించి నాకు తెలిసిన సమాచారాన్ని మీ ముందు ఉంచాను. నచ్చిందా ఒక లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ లైక్ నా యొక్క ఛానల్కి చాలా అవసరం. ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. శ్రీ మహాచండీదేవి గురించి నాకు తెలిసిన సమాచారాన్ని చెప్పాను. రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ పార్థ.